మాదక ద్రవ్యాల అలవాటుతో భవిష్యత్ నాశనం అవుతుందని, మాదక ద్రవ్యాల నివారణకు సమిష్టిగా కృషి చేయాలని పుంగనూరు సీఐ సుబ్బారాయుడు, కమిషనర్ మధుసూదన్ రెడ్డి అన్నారు. పుంగనూరు ఎస్వి జూనియర్ కళాశాల విద్యార్థులతో తాటిమకుల పాల్యం నుండి గోకుల్ సర్కిల్ వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సంబంధించి ఒక చిన్న ప్రతిజ్ఞ, ఏయ్, ఒక చిన్న ప్రతిజ్ఞ చేస్తాము. అందరు చేతులు ఇట్లా పెట్టాలి. ఏ, అందరు చేతులు పెట్టు. ఆ, స్టార్ట్ చేద్దాం. మరియు నా కుటుంబాన్ని, నా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకుని ఆరోగ్యకరమైన ఆదేశాల మేరకు విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి మాదక ద్రవ్యాల వినియోగం పట్ల, దానివల్ల కలిగే దుష్పరిణామాల పట్ల వారికి అన్ని కూడా వివర వివరంగా చెప్పడం జరిగింది. మరియు విద్యార్థిని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఎవరైనా కూడా పుంగనూరు పట్టణంలో కానీ, పుంగనూరు మండలంలో కానీ ఇటువంటి గంజాయి, ఇతర ఏదైనా మాదక ద్రవ్యాలకు సంబంధించి సమాచారం ఉన్న యెడల one nine seven two toll free number కానీ, లేదా పుంగనూరు పోలీస్ స్టేషన్ సిఐ గారి నెంబర్ కానీ సమాచారం తెలియజేసిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన మున్సిపల్ కమిషనర్ గారికి మరియు ఎస్వి కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.